వాడి కష్టం మనమే తీర్చాలి. పబ్లిక్తో ఫ్రెండ్లీగా ఉండండి. ఇండియాలో ఉన్న నీచ్ కమీన్ కుత్తేగాళ్ళందరికీ ఒకే ఒక భయం ఏర్పడాలి. ఆ భయం పేరే సూర్యాభాయ్. సూర్యాభాయ్ అంటే నేను కాదు, it's a brand. చల్,
వాడు మామూలోడు కాదు, అలానే క్రిమినల్ కూడా కాదు, బట్ క్రిమినల్ మైండెడ్. వాడు క్రైమ్స్ ని చాలా జాగ్రత్తగా ఆర్గనైజ్ చేస్తున్నాడు. ప్రపంచాన్ని ఏలుదాం, రూల్ చేద్దామనే ఐడియాలజీ నుంచి ఇలాంటివన్నీ వస్తాయి. అసలు వీడెవడు, ఏంటి, ఎక్కడి నుంచి వచ్చాడు? I bloody want him.
Hello, నీకెందుకు?
ఎక్కడున్నావు?
నేను టాక్సీ కోసం వెయిట్ చేస్తున్నాను.
అయితే నేను ఇచ్చిన కారు వాట్లా.
అది వాడుతుంది.
సరే, నా రిక్వైర్మెంట్ చెప్తాను, జాగ్రత్తగా విను. నేను వెంటనే చూడాలనుంది, నీతో గొడవ పడాలనుంది. నువ్వు అర్జెంట్గా నా దగ్గరకు రా. కాసేపు నన్ను తిట్టేసి కొట్టేసి వెళ్ళిపోదు. కానీ
ఏ నేను రాను.
నా రేంజ్ ఏంటో నీకు తెలియట్లా. నేను తలుచుకుంటే నువ్వు ఎక్కిన టాక్సీ డ్రైవర్ చేత కిడ్నాప్ చేయించగలను.
చేయించుకో. టాక్సీ. చలో చలో.
किधर जाना है ma'am?
Juhu circle.
Juhu. Excuse me.
యాభై వేల కోట్ల కుంభకోణం, పరారీలో ఉన్న ముంబై మాజీ మేయర్ అరుణ్ గోఖలే.
రే, ముందు వాడు ఎక్కడున్నాడో వెతకండ్రా. వాడు పోలీసులకు దొరికితే నేను పోతా, నాతో పాటు చాలా మంది పోతారు. ముందే వాడు పిరికి వదవ, ఎవడికి ఏం చెప్తాడో తెలీదు. చివరికి గవర్నమెంట్ కూడా పడిపోద్ది. వాడి ఫ్యామిలీలో అందరిని చంపేయండి.
కోనే.
Just finish them off.
No no, try to be strict with them. Hello
Sir, this is Surya.
క్యా సూర్య భాయ్, మాకు ఫోన్ చేశారేంటి?
నన్ను అలా పిలవకండి సార్, మీ ముందు నేనెంత.
హే షాటప్, నాటకాలు ఆడకు. ఇప్పుడు ఏంటి, మా డిపార్ట్మెంట్ కూడా టూ పర్సెంట్ కట్టాలా?
సార్? యాభై వేల కోట్లు వదిలేసి నా మీద పడ్డారేంటి సార్? ఈ స్కామ్లో ఉన్న వాళ్ళందరినీ మీరు బయటికి లేతానంటే అరుణ్ గోఖలేని మీకు అప్పచెప్పు.
అరుణ్ గోఖలే మాకే దొరకలేదు, నీకెలా దొరికాడు?
బొక్కలో ఉన్న ఎలక్కి ఇంకో ఎలక్ కనపడుతుంది సార్. ఆ ఎలకని ఇప్పుడు వర్సోవా పోలీస్ స్టేషన్ దగ్గర వదిలేస్తున్నాను.
పర్లేదు సార్ సిగ్గు పడకండి, దిగండి.
మార్నింగ్ సార్. అరుణ్ గోఖలే దొరికాడు సార్. రెండు రోజుల్లో అన్ని పేర్లు బయటకు వస్తాయి. లిస్టులో మొదటి పేరు మీదే ఉంటుందని బయట అందరూ అనుకుంటున్నారు. మీరేమంటారు? అరుణ్ గోఖలేని పట్టించింది సూర్యాని. I don't understand one thing sir, మీరంటే వాడికి ఎందుకు సార్ అంత పగ?
వాడెవడో నాకు తెలీదు, ఇప్పుడు దాకా వాడిని చూడలేదు కూడా.
మీకు తెలుసు sir, you know him. He was born in Chicago. వాడు అమెరికన్ సిటిజన్. గుర్తు రావట్లేదా?
లేదే.
పద్దెనిమిది ఏళ్ల క్రితం మీరు పబ్లిక్ మీటింగ్లో ఉండగా ఓ పద్నాలుగేళ్ల కుర్రాడు మిమ్మల్ని పొడిచాడు. మర్చిపోయారా? మీరు చావకపోయేసరికి వాడికి కసి తీరక గన్ తీసుకాల్చాడు. ఆడే సూర్య.
వాడు మామూలుడు కాదే. Don't miss him. వాడి సంగతి నాకు తెలుసే. ఏదో ఒక రోజున వాడు ముంబైని కొనిస్తాడు.
వాడు రిచ్ కిడ్ అని నువ్వు టెంప్ట్ అయ్యావు. వాడు రోడ్ సైడ్ కిడ్ అని తెలిసి నేను ఇష్టపడ్డాను. కానీ నన్ను మోసం చేశాడు.
No, he's in love with you. ఉన్న రిలేషన్ని పాడు చేసుకోవద్దే. వాడున్న బిజీకి నిన్ను వదిలేసినా వదిలేస్తాడు. చిత్ర, నా మాట విను. వాడు వేసే ఒక్కొక్క అడుగు వంద సార్లు ఆలోచిస్తాడు. వాడు ఎక్కడికో వెళ్ళిపోతాడు చూడు.
Good evening, ladies and gentlemen. It's a great honor for me to be here today at the opening ceremony of our business bank. Let me first extend my warm welcome to all of you. Thank you so much for being here.
अपने देश को आगे ले जाने के लिए, देश की तरक्की के लिए एक युवा सूर्या ने बैंक खोला। मैं तो कहता हूं ऐसा नौजवानों को पॉलिटिक्स में आना चाहिए, तभी तो हमारा देश तरक्की करेगा। मैं इसका बुलंद हौसलों को सलाम करता हूं।
ఒకప్పుడు బ్యాంక్ రాబరీ చేసిన వాడు ఇప్పుడు బ్యాంక్ పెట్టడం, దానికి నేను చీఫ్ గెస్ట్. బ్లాక్ మనీ దాచుకుంటానికేనా ఇది?
అవును సార్, ఇండియాకి స్విస్ బ్యాంక్ లాంటిది సార్. వైట్తో పాటు బ్లాక్ మనీ కూడా దాచుకోవచ్చు. చాలామందికి డబ్బు ఎక్కడ దాచుకోవాలో తెలియట్లేదు సార్, అందుకే పెట్టాను.
అంతేకాదు మిస్టర్ సూర్య, ఈ రోజు ముంబై పోలీస్ అసోసియేషన్ కి ఫిఫ్టీ లాక్స్ ఫండ్ ఇవ్వడం చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి యువశక్తి మన దేశానికి.
ఫ్యాంటాస్టిక్. పబ్లిక్ సొమ్ము తిరిగి మాకే ఫండిస్తున్నావా?
మీది మాది కాదు సార్, ఇండియాలో డబ్బు ఉంది, ఎవరికి చేతనైంది అది తీసుకోవటమే సార్. మంచితనానికి రోజులు కాదు సార్ ఇవి. మంచోడిని త్వరగా దేవుడు తీసుకెళ్ళిపోయాడు అంటారు. తీసుకెళ్ళిపోవడం కాదు సార్, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కలిపి పైకి పంపించేస్తారు. అలా మీరు స్ట్రిక్ట్ ఆఫీసరే సార్, కానీ మీ డిపార్ట్మెంట్లో ఎంతమంది మిమ్మల్ని బూతులు తిట్టుకుంటారో తెలుసా సార్? పబ్లిక్ కూడా సార్. ఆఫీసర్లు స్ట్రిక్ట్గా ఉంటే నచ్చరు సార్, లూజ్గా ఉంటే నచ్చుతారు.
టు బి ఫ్రాంక్ సూర్య, నిన్ను దగ్గర నుంచి చూస్తుంటే కోపం తగ్గిపోతుంది. ఒక్కొక్కసారి అనిపిస్తుంది నీలాంటోడు నా డిపార్ట్మెంట్లో ఎందుకు లేడా అని. నీలో ఉన్న కసి నేను ఎవడిలోనూ చూడలేదు. But you're on the wrong track.
No sir, I'm on the right track sir. మీరు అబ్జర్వ్ చేశారో లేదో, లాస్ట్ త్రీ మంత్స్ నుంచి ఇండియాలో మర్డర్లు తగ్గిపోయాయి, కిడ్నాప్లు తగ్గిపోయాయి, క్రైమ్ రేట్ మొత్తం పడిపోయింది సార్. కావంటే రికార్డ్స్ చెక్ చేసుకోండి సార్. ఆకలేస్తేనే ఎవడు నేరం చేస్తాడు సార్. నేరస్తులందరికీ శాలరీలు ఇచ్చి పెంచుతున్నాను సార్.
మీ డిపార్ట్మెంట్లో కూడా శాలరీలు పెంచమన్నాను సార్, ఎవరికి సరిపోవట్లేదు. మీ శాలరీ మీకు సరిపోతుందా సార్? దేశం కోసం పనిచేసే పోలీసులకి శాలరీలు సరిపోవట్లేదు. దేశాన్ని దోచుకునే నాలాంటోళ్ళ దగ్గర వేల వేల కోట్లు. కొంచెం కోఆపరేట్ చేయండి సార్, పెద్దోడిని కొట్టేద్దాం, పేదోడికి పెట్టేద్దాం. But one thing sir, I'm not interested in money, I'm interested in power.
Surya, तुम हमें बहुत पसंद आया। तुमने जिस तरह लालू को सपोर्ट किया, हमें बहुत खुशी हुई। నువ్వు ఢిల్లీ ఎప్పుడు వచ్చినా నన్ను కలు.